మున్సిపల్ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో టిడిపి అప్రజాస్వామిక పద్ధతిలో గెలవాలని చూస్తుందని వైసీపీ ఎమ్మెల్సీలు అప్పిరెడ్డి, చంద్రగిరి యేసురత్నం, మాజీ మంత్రి అంబటి రాంబాబు ఆరోపించారు. గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్పొరేటర్లతో కలిసి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. టిడిపి ఎమ్మెల్యేలు అధికారం, డబ్బు అడ్డుపెట్టుకుని స్టాండింగ్ కమిటీలో గెలవాలనే ఉద్దేశంతో లక్షల రూపాయలు వెచ్చించి వైసీపీ కార్పొరేటర్లని కొంటున్నారని ఈ సందర్భంగా ఆరోపించారు. ఇప్పటివరకు తమ పార్టీకి చెందిన పదిహేను మంది వైసీపీ కార్పొరేటర్లని టిడిపి తమ పార్టీలో చేర్చుకుందని మండిపడ్డారు.
కమిటీ ఎన్నికలకు సంబంధించి జరుగుతున్న పరిణామాలను ప్రజలకు వివరించాల్సినటువంటి అనివార్యమైన పరిస్థితి మాకు వచ్చింది. లేకపోతే ఇంతకుముందు I think three times జరిగినటువంటి స్టాండింగ్ కమిటీ ఎన్నికలు అవేదో అలా జరిగిపోవటం తప్ప మీడియా ముందుకు వచ్చి మా నాయకత్వం ఎప్పుడు మాట్లాడాలని అనుకోవాలి. ఈరోజు మీడియా ముందుకు వచ్చి గుంటూరులో ఉన్నటువంటి కార్పొరేషన్లో ఉన్నటువంటి ఓటర్లకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు కూడా గుంటూరు స్థాయి సంఘపు ఎన్నికల్లో తెలుగుదేశం చేస్తున్నటువంటి అనైతికమైన అక్రమమైనటువంటి విషయాలను తెలియపరచాలనే ఉద్దేశంతో మేము మేము ముందుకు రావటం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో యాభై ఏడు సీట్లు కలిగినటువంటి ఈ కార్పొరేషన్లో కేవలం తొమ్మిది సీట్లు తెలుగుదేశానికి, రెండు సీట్లు జనసేనకి, మిగతా ఉన్నటువంటి నలభై ఆరు సీట్లను వైసీపీ ఫ్యాన్ గుర్తు మీద గెలుచుకుంది.
దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులకి పాల్పడుతున్నారు. ఆలోచిస్తే నిజంగా ఆశ్చర్యం కలుగుతా ఉంది. స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. లక్షల రూపాయలు ఇవాళ కార్పొరేట్లకి ఎదజల్లడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దయచేసి నేను ప్రజాస్వామ్యవాదుల్ని, ముఖ్యంగా గుంటూరు అంటే ఇది రాజకీయ చైతన్యవంతమైనటువంటి ప్రాంతం, అనేకమైనటువంటి పోరాటాలకి పురిటిగడ్డగా మారినటువంటి ప్రాంతం, స్వాతంత్ర సంగ్రామంలో దేశంలోనే ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించినటువంటి ప్రాంతం గుంటూరు నగరం. రాజకీయాల్లో కూడా గుంటూరు నగర ప్రజలు చైతన్యవంతంగా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఇప్పటివరకు చూస్తూ ఉన్నాం. దయచేసి ఇవాళ తెలుగుదేశానికి సంబంధించినటువంటి శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, లేదా పార్టీకి సంబంధించినటువంటి అనేక మంది యథేచ్ఛగా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగే రీతిలో వాళ్ళు చేస్తున్నటువంటి ప్రయత్నాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అదే సందర్భంలో నేను నిజంగా ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మా కార్పొరేట్లు ఇవాళ నిజాయితీగా, నిక్కచ్చిగా పార్టీకి అండగా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుకు సాగేదానికి ఇవాళ సంసిద్ధంగా ఉండి మా వెనక అందరూ కూడా కార్పొరేట్లు ఇక్కడికి వచ్చి సమావేశంలో కూడా పాల్గొంటూ ఉన్నారు. ఒకటే ప్రజాస్వామ్యబద్ధంగా స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరగాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావిస్తూ ఉంది.